మాతృవందనం అనేది దాదాపుగా 4 సంవత్సరాలుగా మేము చేస్తూ ఉన్నాం. 30 నుంచి 35 మందికి ప్రతి సంవత్సరం కూడా 70 ఏళ్ల పైబడి వాళ్ళకి, ఇప్పటికీ కూడా రాస్తున్న వాళ్ళకి మేము సత్కారం చేయడం అనేది మా అదృష్టంగా మేము భావిస్తున్నాము. ఈ సంవత్సరం అంటే ఎక్కువ దాదాపుగా 10 రాష్ట్రాల నుంచి వచ్చేవారు మా కార్యక్రమంలో, 10-12. ఈ సంవత్సరం కొంత తగ్గింది, ఎందుకంటే నేషనల్ సెమినార్ అనేసి మేము చాలా పెద్ద కార్యక్రమం చేసాం మార్చిలో. మార్చి నుంచి మేము ఎంత వడపోసినా కూడా అనుకున్న రేంజ్ లో ఎప్పుడు మాకు 100 నుంచి 150 మంది అభ్యర్థుల లిస్ట్ వస్తుంది. దాన్ని ఒక కమిటీకి ఇస్తాం. వాళ్ళు 10-12 రోజులు ఆలోచించి చించి చించి అన్ని పరిశీలించి అప్పుడు ఎన్నిక చేస్తారు. అది కొద్దిగా నిష్పాక్షికంగా పారదర్శకంగా చేస్తారు. మేము ఆ కమిటీని నమ్ముకొని ఉంటాము. వాళ్ళు ఈ సంవత్సరం 31 మందిని తీసుకున్నారు. చాలా లీస్ట్ సంఖ్య ఈ సంవత్సరమే వచ్చింది. అందులో మా అలక్ష్యం ఎక్కువ అని నేను అనుకుంటున్నా. అదే మార్చి నుంచి ప్రారంభిస్తే ఒక 40 వరకు వచ్చేవాళ్ళు. మాకెంతమంది ఎక్కువ వస్తాయి అంతమందిని సత్కరించుకుంటే చాలా బాగుంటుంది అనిపిస్తుంది. భవానీ కృష్ణమూర్తి గారని, నేను 40 సంవత్సరాలుగా సాహిత్య రంగంలో ఉన్నాను. కానీ నాకు తెలియదు అంటే నేను చాలా తప్పుగా నేను భావించట్లేదు. ఇంకా నేను తెలుసుకోవాల్సిన సముద్రం ఎంతుందా అని నేను తపన పడుతున్నాను. 40 సంవత్సరాలుగా ఉండి కూడా ఒక ఆవిడ 20 ప్రక్రియల్లో రచన చేసింది అంటే తెలుసుకోకపోవడం నా తప్పే కదా. భవానీ కృష్ణమూర్తి గారు నేను లాస్ట్ ఇయర్ కలుసుకున్నాను. రాజ్యశ్రీ గారు అనువాద సరస్వతి, ఆవిడ గురించి నేను విన్నానే తప్ప ఎప్పుడూ ప్రత్యక్షంగా నేను చూడలేదు. అద్దంకి లక్ష్మి గారు ముంబై నుంచి ఎన్నో కార్యక్రమాలు ప్రతి దానికి మాకు టిక్ పెడుతుంటారు, రెస్పాండ్ అవుతుంటారు. మాకు ఆలూరు విజయలక్ష్మమ్మ మా పెద్దమ్మ అక్షరయానికి ఏదున్నా సరే వెంటనే మాకు సానుకూల ప్రక్రియల్లో మాకు సపోర్ట్ చేస్తూ ఉంటారు. అంటే వెన్నుతట్టి ప్రోత్సహించడం అంటారు పిఎస్ఎం లక్ష్మి గారు. ఇలా చాలా మంది మా దగ్గర, చాలా మంది నేను ఇంకా నాకు కనిపించట్లేదు, లైట్ కొడుతూ ఉంది ఇక్కడ. సరే లైట్ అందరూ మనకు కొడుతూ ఉంటారులేండి, అది మామూలే. మనం వెళ్ళిపోతుంటాం. పెద్దవాడిని ఇలాగే ఏంటమ్మా విజిల్ కొడుతున్నాను వినిపించట్లేదా అన్నాడట ఒక పోలీసు. బాబు విజిల్ కొడితే ఆగే వయసా నాదా అందట. కాబట్టి మనం ఎప్పుడు ఆగం. నేను ఎప్పుడు నాకు ముసలి వాళ్ళు పెద్దవాళ్ళు అంటే చాలా కోపం. వృద్ధులు అంటే ఏంటండి, వృద్ధిలోకి వచ్చిన వాళ్ళే కదా వృద్ధులు. మీరు ఎప్పుడు వృద్ధులతో పనిచేస్తారంటారు, వృద్ధులతో పని చేయకపోతే ఎవరితో చెయ్యను. కాకపోతే నాదొక చాలా పెద్ద రిక్వెస్ట్ ఉంది, మిమ్మల్ని అందరినీ ఊరికే నేను పిలవలేదు. ప్రపంచంలో చాలా ఎక్కువ ఖరీదైన స్థలం ఏంటో తెలుసా మీకు?
మీరందరూ అమెరికాలో దేశాలు, వివిధ దేశాలు తిరిగారు కదా, శ్మశానం. నిజంగానండి, మనం బాగా నాలెడ్జ్ తెచ్చేసుకొని ఆ నాలెడ్జ్ మనలోనే ఉంచేసుకొని, మనం చాలా స్వార్థపరులం కదా, ఆస్తులు ఇస్తాం, అంతస్తులు ఇస్తాం, బంగారాలు పంచుతాం, నాలెడ్జ్ మాత్రం చచ్చినా పంచం, మనలో ఉంచుకుంటాం, చచ్చిపోతాం, మనం తీసుకెళ్ళి తగలెడతారు శ్మశానంలో. మన నాలెడ్జ్ అంతా ఎక్కడికి వెళ్తుంది? శ్మశానంలో తగలబడిపోతుంది. అలా మాత్రం దయచేసి చెయ్యకండి. ఏ అనుభవం అయినా నాదా ఇంత చిన్న అనుభవమా ఎప్పుడు అనుకోకండి. నేను ఒక కథ రాసా, బిచ్చగాళ్ళ కథలు రాస్తుంటాను నేను ఎక్కువ. బిచ్చగాళ్ళ కథ రాస్తే ఒక అమ్మాయి ఒక బస్లో వెళ్తున్నప్పుడు ఒక చిన్న పాపని ఆ బిచ్చగత్త ఎలా అంటే తీసుకొచ్చేసి అమ్మేసింది అన్న సంగతి మీద రాస్తే చాలా మంది అలర్ట్ అయ్యారు. చిన్న అనుభవమే నాది, కానీ ఎంతో మందికి వివేకవంతుల్ని చేసింది. మీ ప్రతి అనుభవం గొప్పదే, ప్రతి అనుభవాన్ని రాయండి. మీరు అందరికంటే రుణాలు, అమ్మ రుణం, నాన్న రుణం, గురు రుణం, దైవ రుణం, ఇవన్నీ తీర్చుకుంటారు. ఒక్కటి మర్చిపోతుంటారు, అది సమాజ రుణం. ఆ సమాజానికి మీరు ఇవ్వాల్సిన రుణం ఏంటంటే మీ అనుభవాలు రాసేయండి. ఆత్మకథలు ఆడవాళ్ళల్లో రాసింది ఇప్పటి వరకు 51, 56 మంది. ఆకాశంలో సగం, అవనిలో సగం ఉన్న అవకాశాల్లో మాత్రం మనం వద్దనుకొని వెనక్కి వెళ్ళిపోతుంటే ఏ అధికారం లేదు, ఏ విలువలు లేని వాళ్ళందరూ వచ్చి పీఠాలకి కూర్చుంటున్నారు. మనం ఫైటర్స్ కాబట్టి మన అనుభవం మనం రాద్దాం, మన పుస్తకాలు మనం వేద్దాం. మనం జాకెట్లు బట్టలు పంచే బదులు, చీరలు పంచే బదులు ఒక పుస్తకం పంచండి. నేను మా అమ్మకి అన్ని బోలెడు పుస్తకాలు, 20 పుస్తకాలు తీసి పెట్టాను. మా అమ్మ నాకు వచ్చిన శాల్వాలు, నాకు వచ్చిన మెమెంటోస్ అన్ని ఇచ్చేస్తుంది. నాకు ఎంత సంతోషం వేస్తుంది, ఆ మొహం వెలిగిపోతుంటది. అమ్మ పంచేయి, అమ్మ పంచేయి అని చెప్తుంటా. ఎందుకంటే తను క్యాన్సర్ పేషెంట్. తన దగ్గర నుంచి క్యాన్సర్ బుక్ ఒకటి ఇస్తే మా తల్లి బంగారు తల్లి రమాదేవి కులకర్ణి 10 ఏళ్ల క్రితం రాశా, వూండెడ్ హార్ట్. చాలా మంది తెగ మెచ్చుకున్నారు, తెగ రాశారు అనుకున్నా, కానీ ఎవ్వరు దాంట్లోకి వెళ్ళలా. ఈ బంగారు తల్లి నా మీద అభిమానం కొద్ది ఒక సమీక్ష పెట్టేసింది. 85, 86 మంది రాశారు. అసలు ఆ ఒక్క పుస్తకం చదివాక కనీసం వెళ్ళి మ్యామోగ్రామ్ చేయించుకుందామన్న ఆలోచన వస్తే ఎంత అద్భుతం. ఎర్లీ స్టేజ్ లో బ్రెస్ట్ క్యాన్సర్ డయాగ్నోసిస్ అయితే అది కదా మనం రాద్దాం. నేను చూసిన అనుభవాలే. మా ఇంట్లో 7 మంది చనిపోయారు క్యాన్సర్ తోటి. మా అమ్మ ఒక్కతి బతికింది. ఎందుకంటే అవేర్నెస్ వచ్చింది నాకు అప్పుడే, నేను బతికించుకోగలిగా మా అమ్మని. అందుకని మా అమ్మ చేతుల మీదకి వేసాను. నాకు 75 ఏళ్ళ అబ్బాయి, ఇప్పుడు దాకా హాయిగా తిరుగుతున్నా, 10 ఏళ్ల క్రితం క్యాన్సర్ వచ్చింది. మీరు చదువుకోండి అని పుస్తకం మా అమ్మ ఇస్తే అవతల వాడికి ఎంత ధైర్యం వస్తుంది. మందులతో ఎప్పుడు అమరత్వం రాదండి, మన మమతలతో వస్తది. కుటుంబాలు బాగా చూస్తే వస్తది, కుటుంబాలు ప్రేమిస్తే వస్తది. కాబట్టి మంచిగా ఉన్నప్పుడు కాదు, రోగాలు వచ్చినప్పుడు అమ్మా నాన్నని, చుట్టుపక్కల వాళ్ళని ఎవరినైనా పర్వాలే. మా ఒక రైటర్ ఉండాలి, ఏం పేరు అమ్మాయి పేరు, తనకి క్యాన్సర్ వస్తే హస్బెండ్ వదిలిపెట్టిపోయాడట. ఎవరు లేరు, పిల్లలు లేరు, ఎవరు లేరు. కేవలం ఫేస్బుక్ లో పెట్టేసేస్తే అందరు సపోర్ట్ చేశారు. మనం కంటే మన పిల్లలు కాదండి, మనం అనుకుంటే అందరూ మన పిల్లలు.
కాబట్టి ఇదే ఉద్దేశంతో మనం ముందుకెళ్దాం. శ్రీనివాస్ గారు ఎంత అద్భుతంగా మాట్లాడారు, ఎంత అద్భుతంగా పాడారు. మా శ్రీవాణి సంగీత గురువు, ఎంతో మందికి సంగీతం నేర్పిస్తుంటది. అందుకనే కళ్ళల్లో తేమ, స్పర్శలో క్షమ కలిగింది అమ్మ అంటారు. మనం అందరం అమ్మలం, అమ్మమ్మలం. కాబట్టి మా అమ్మమ్మల పార్టీ జిందాబాద్ అనుకుంటా నేను ఎప్పుడు. మేము ఎక్కువగా పరిగెడుతున్నాం, మమ్మల్ని చూసి నేర్చుకోండి రా బాబు అని చెప్తుంటా. కాబట్టి మనం ముసలి వాళ్ళమని, చేతకాని వాళ్ళమని, ఎందుకు పనికిరామన్న మాట ఇప్పుడు నుంచి క్షణం నుంచి తీసేద్దాం. ఎందుకంటే మన ముందు పరిగెడుతున్నారు 70 ఏళ్ల వాళ్ళు, 31 మంది వచ్చారు. వాళ్ళందరినీ చూసి మనం ఇంకా కొత్త ఉత్సాహాన్ని తెచ్చుకుందాం. ఉపోద్ఘాతాలు బంగాళాఖాతాలు కాకూడదంటారు మా పెద్దన్న పార్థసారథి గారు, కాబట్టి చిన్నగానే మాట్లాడతాను. పూర్వ ఎన్నికల కమిషనర్, అపూర్వ సేవలు అందించారు పెద్దన్న గారు. అలాగే అక్షరయానికి ఎప్పుడు పెద్దన్న, చిన్న తమ్ముడు మామిడి హరికృష్ణ గారు అంటాం. అయితే ఇప్పుడు మనకు ఒక చెల్లెలు కూడా వచ్చేసింది, శ్రీజన గారు. ఎందుకంటే సంక్షేమ సృజనని జనాలకు అందించాలన్న సదాశయంతో ias అయిపోయి విశేష సేవలు అందిస్తున్నారు శ్రీజని గారు. వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. రష్మి కాండ్లేకర్ డెంటిస్ట్, సౌందర్య సంరక్షణలో సైంటిస్ట్, మరి వారు ఇక్కడ ఉన్నారు. మిసెస్ telangana, వారి వెనకాల బ్యాక్ బోన్ ఏమో అక్కడ కూర్చున్నారు కాండ్లేకర్ గారు. అదిగో వారు నాకు 20 years గా తెలుసు. అభిజ్ఞా భారత్ ఆర్గనైజేషన్ మాకు ఒక పాప లాంటిది. దుంపా శ్రీదేవి గారు చాలా సామాజిక కార్యక్రమాల్లో ముందుంటారు. అలాగే మా చెల్లెలు రాణి నల్లమోతు 2 సంవత్సరాలుగా ఈ మాతృవందనానికి స్పాన్సర్షిప్ ఆవిడే. వారి అమ్మగారి పేరు మీద పెట్టాను కాబట్టి మాతృమూర్తులందరికీ కూడా మనం సత్కారం చేద్దాం అక్క అంటూ పెద్ద మనసుతో ముందుకొచ్చారు. మేము ఇప్పుడు ముగ్గురం కలిసి చేయటం మొదటిసారి. ఎందుకంటే 3 కప్పులు ఒక్క చోట నిలవ అంటారు, కానీ 1508 మంది అక్షరయాన్ గ్రూప్ తో కలిసి మేము పనిచేస్తున్నామండి. మరి అమ్మలు అమ్మమ్మల సంస్థ మాది, గర్వంగా చెప్పుకుంటాం. మేము ముసలి వాళ్ళం కాదు, పడుచు వాళ్ళం, పరిగెత్తే వాళ్ళం. అది మనం ప్రూవ్ చేస్తూ ఉన్నాం. 70 ఏళ్ళు పైబడ్డ వాళ్ళందరూ కూడా ప్రతి సంవత్సరం 35 నుంచి 40 మంది లోపు మన మాతృ పురస్కారాన్ని సార పెడతారంటారు కదా, పుట్టింటి వాళ్ళు పిలిచి. ఈ ఏజ్ లో మనకు అమ్మలు ఎవరు ఉండరు సహజంగా. అందుకని అక్షరయాన్ మీకు అందరికీ అమ్మ కాబట్టి పుట్టిల్లు పిలిచింది, మీకు సారబెట్టి పంపిస్తోంది. కాకపోతే మీరు మాకు రిటర్న్ గిఫ్ట్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఏంటంటే మీరు ఇంకా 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 రాయాలి. అన్ని రుణాలు తీర్చుకున్నారు, పిల్లల రుణం, అమ్మల రుణం, నాన్న రుణం, దేవుడి రుణం కూడా, సమాజ రుణం ఒకటి మిగిలిపోయింది. మీ అనుభవాలు తప్పకుండా అక్షరబద్ధం చేస్తారని నేను భావిస్తూ ఉన్నాను. ఇక్కడ మా అమ్మకి నేను 3 పదాలు నాకు మా అమ్మ నేర్పింది, అందరికీ నేర్పుతారు మాటలు అనేవి.
కానీ చెప్తే చేసుకున్న పాపం చెప్తే పోతుంది అంటారు కదా. మా అమ్మ నాకు 70 ఏళ్ళుగా తెలీదు, అపరిచితురాలు. ఇంట్లో మా అమ్మ ఉంటుంది, కానీ మా అమ్మ గురించి నాకు సంపూర్ణ అవగాహన లేదు. మా అమ్మకు 70 ఏళ్ళప్పుడు క్యాన్సర్ వచ్చింది. అప్పుడు నాకు మా అమ్మ కొత్తగా పరిచయం అయింది. నేను అమ్మతోనే ఉంటాం, వాళ్ళమ్మ గురించి, వాళ్ళ పొలాల గురించి, వాళ్ళ ఊరి గురించి, వాళ్ళ మిత్రుల గురించి, అందరి గురించి చెప్పాక నేను చాలా చిన్నబోయా. ప్రపంచం అంతా నాదనుకున్నా, కానీ మా అమ్మలో ప్రపంచం ఉంటుందని నేను తెలుసుకోలేకపోయాను. అప్పుడు నేను 3 పదాలు నేర్చుకున్నాను. సారీ అమ్మా, thanks అమ్మా, లవ్ you అమ్మా. ఈ పదాలు ఎప్పుడు ఎవరు ఎవరమ్మలకు చెప్పుండరు. కాబట్టి నాలాగా 70 ఏళ్ళు మీరు వేస్ట్ చేసుకోకుండా, మా అమ్మకు 70 ఏళ్ళు అంటే నాకు 50 ఏళ్ళు, 50 ఏళ్ళు వేస్ట్ చేసుకున్నా నేను. అక్కడి నుంచి నా ట్రావెల్ చాలా కొత్తగా సాగింది. అమ్మాయిలందరికీ నాన్న కూచీలు. మా పార్థసారథి సార్ వాళ్ళ అమ్మాయికైతే ప్రాణం. నాకు మా నాన్న అంటే ప్రాణం. మా నాన్న మంచి రైటర్ కాబట్టి మా నాన్న దేవుడు, మా నాన్న అందరు గొప్పగా చూస్తూ ఉంటారు కాబట్టి నేను కూడా మా నాన్న కూచిని. కానీ అందరికీ ఒక లైన్, ఇంటి ముందు ఒక లైన్ ముగ్గేస్తాం కదా, లైన్ అమ్మ మన స్పైన్, కుటుంబ స్పైన్ అమ్మ, వెన్నుముక. కాబట్టి అమ్మల్ని ఎప్పుడు నిర్లక్ష్యం చేయకండి. పార్థసారథి సార్ వాళ్ళ అమ్మ పేరు మీద, మా అన్న వాళ్ళ అమ్మ పేరు మీద అవార్డు పెట్టారు ప్రమీల. వాళ్ళ నాన్నగారి పేరు జీవన్ రాజు గారి పేరు మీద ఒక సంస్థ పెట్టారు. ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. కాబట్టి మీరందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చినందుకే కాదు, నెక్స్ట్ ఇయర్ మీరందరూ ఒక్కొక్కరిని ప్రపోజ్ చేయాలి. మేము కొత్త కొత్తగా 40 ఏళ్ళుగా సాహిత్య ప్రపంచంలో ఉన్నప్పటికీ కూడా ఇంతమంది ఇంత గొప్ప సాహిత్య సేవ చేస్తున్నారన్న సంగతి నేను ఇప్పుడిప్పుడే తెలుసుకున్నా. అంటే ఒక 10 ఏళ్ల నుంచి. అనువాద సరస్వతి రాజ్యశ్రీ గారు, మా అండమ్మ గారు ఎంతమంది పరిశోధకుల్ని తీర్చిదిద్దిందో. ఇక్కడ ఒక చిత్రమైన విషయం ఏంటంటే, ఈ వేదిక మీద ఇక్కడ కూర్చునే వాళ్ళు తప్ప, అంటే మీరందరూ ఇక్కడ కూర్చునే వాళ్ళే 30 మంది, వాళ్ళు ఎప్పుడు వచ్చి శ్రోతలుగా ప్రేక్షకులుగా కూర్చున్న దాఖలాలు లేవు. ఎప్పుడు చీఫ్ గెస్ట్లే వాళ్ళు. ఈరోజు వినమ్రంగా సాహితీ బతుకమ్మలుగా మా ముందు కూర్చున్నారు చూడండి. మీ గొప్పతనానికి నేను శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. కాలాతీతం కాకుండా మనం కార్యక్రమంలోకి వెళ్ళిపోదాం. ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వూండెడ్ హార్ట్ బ్రెస్ట్ క్యాన్సర్ మీద నేను రాసిన పుస్తకం, దాంట్లో సమీక్ష చేశారు. ఒక్క పుస్తకం మీద 86 మంది రాశారు. నా బంగారు చెల్లెలు రమాదేవి కులకర్ణి మంచి కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసి సమీక్షలు రాయించింది. ఆ అందరికీ ఇప్పుడు బహుమతులు ఉన్నాయి. అతిథుల ప్రసంగాల తర్వాత మీకు బహుమతులు అందజేస్తాము. తర్వాత సమీక్ష ఈ కార్యక్రమం తర్వాత ఉంటుంది. కొద్దిసేపు ఓపిక పట్టండి, ముందు అమ్మల్ని గౌరవించుకుందాం.